Hi guys, welcome to ANV Foods. నేను మీ సాయి కుమార్. మేము రీసెంట్గా చేసిన పులస చేప వీడియోని బాగా ఎంకరేజ్ చేసిన వ్యూవర్స్ అందరికీ చాలా చాలా thanks. ఆ వీడియో చేసిన తర్వాత చాలా క్వశ్చన్స్ అయితే మాకు ఫీడ్బ్యాక్లో వచ్చాయి. అసలు ఆ చేపకు అంత రేట్ అవసరమా అని కొంతమంది, దాని పేరు ఇలస అని కొందరు, లేదు విలస అని కొందరు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అందుకే నేను పులస చేప గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే చేస్తున్నాను. అలాగే ఈ వీడియోలో నేను మిస్ చేసిన విషయాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మీరు కూడా చెప్పచ్చు. పులస అనేది కేవలం ఒక పేరు కాదు, అది ఒక ఎమోషన్. ముఖ్యంగా గోదావరి నది ప్రాంతంలో ఉన్న జనాలకి దీని గురించి బాగా తెలుస్తుంది. మన వాళ్ళకి ఈ చేప అంటే ఎంత ఇష్టమో చెప్పడానికి ఒక సామెత కూడా ఉంది. అదేంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మనం ఎంతలా ఇష్టపడుతున్న ఈ చేప అసలు ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది, ఇంకా ఏ టైంలో వస్తుందో తెలిస్తే గోదావరి పులసకి ఎందుకు ఇంత క్రేజో తెలుస్తుంది. ఈ చేప అసలు పేరు హిల్సా. ఇది ఒక సముద్రపు చేప. ప్రపంచం మొత్తం మీద ఈ చేపలు అత్యధికంగా దొరికేది బంగ్లాదేశ్లో. అందుకే దీన్ని బంగ్లాదేశ్ జాతీయ చేపగా ప్రకటించుకుంది. ఆ తర్వాత భారతదేశంలో చూస్తే వెస్ట్ బెంగాల్ ఇంకా ఒరిస్సాలో ఈ చేపలు ఎక్కువగా దొరుకుతాయి. మన దేశంలో ఈ చేపని రకరకాల పేర్లతో పిలుస్తారు. బెంగాలీలో ఇల్లిష్ అని, గుజరాతీలో పాల్వా అని, ఇంకా ఒరిస్సాలో ఇల్సీ అని, ఇలా ప్రాంతం బట్టి ఒక్కో పేరుతో ఈ చేపని పిలుస్తారు. ఇదంతా బాగానే ఉంది, కానీ సముద్రంలో ఉండాల్సిన చేప మన గోదావరిలో ఏం చేస్తుంది అనే కదా మీ డౌట్. అక్కడికే వస్తున్నా. ఈ చేప వర్షాకాలం అంటే సరిగ్గా జూన్ టు సెప్టెంబర్ మధ్య కాలంలో గుడ్లు పెడుతుంది. కానీ సముద్రంలో మాత్రం కాదు, దానికోసం నదీ ప్రాంతాలనే ఎంచుకుంటుంది. అలా ఎన్నో కిలోమీటర్లు ఎదురీది మరీ ఈ చేప నర్మదా, హూగ్లీ, గోదావరి లాంటి నదుల్లోకి వస్తుంది. మరి ఇన్ని నదుల్లోకి వచ్చినా కూడా గోదావరిలోకి వచ్చిన తర్వాతే ఇది ఎందుకింత స్పెషల్గా మారుతుందో మీకు తెలుసా? అదే అండి గోదావరి నది నీళ్ళలో ఉన్న మ్యాజిక్. సాధారణంగా పచ్చ రంగులో ఉండే గోదావరి నది నీళ్లు వర్షాకాలంలో ఎక్కడెక్కడి నుంచో కొట్టుకొచ్చిన మట్టితో బాగా ఎరుపెక్కుతాయి. అప్పటిదాకా సముద్రంలో ఉన్న ఈ చేప రంగు మారిన గోదావరి నది ప్రవాహంలో ఎదురీది రావడం వల్ల దీనికి ఒక ప్రత్యేకమైన టేస్ట్ ఇంకా ఫ్లేవర్ అనేది వస్తుంది. మరెక్కడా కూడా అలాంటి టేస్ట్ మీకు దొరకదు. ఈ విధంగా గోదావరి నది నీళ్ళలోకి వచ్చిన హిల్సా చేపలనే మనం పులసలు అని పిలుస్తాం. ఇంకా సంవత్సరంలో కేవలం 2-3 నెలలు మాత్రమే ఈ చేపలు మనకు దొరుకుతాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ చేపని సముద్రంలో కూడా ఎక్కువగా వేటాడతారు. దాంతో చాలా తక్కువ శాతం చేపలు మాత్రమే మన దగ్గరికి వస్తాయి. రోజు రోజుకి సముద్రంలో ఉన్న హిల్సా చేపల వేట ఎక్కువ అవడంతో గోదావరి లాంటి నదుల్లోకి వచ్చే చేపల సంఖ్య ప్రతి సంవత్సరం తగ్గిపోతుంది.
ఇప్పుడు అర్థమైందా ఈ చేపకి ఎందుకింత రేటో? ఒక కారణం గోదావరి నదితో కలిసినప్పుడు వచ్చే న్యాచురల్ టేస్ట్ అండ్ ఫ్లేవర్ వల్ల అయితే, రెండోది ఇది చాలా తక్కువ సంఖ్యలో దొరకడం, అది కూడా 2-3 నెలలు మాత్రమే దొరకడం. మన ఆంధ్రప్రదేశ్లో గోదావరి నది ప్రాంతాలైన ధవళేశ్వరం ఇంకా యానంలో ఈ చేపలు బాగా దొరుకుతాయి. ఇంకా మీకు తెలిసిన లొకేషన్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫైనల్గా దీని పేరు ఏంటంటే సముద్రంలో ఉన్నప్పుడు హిల్సా, గోదావరిలోకి వస్తే పులస. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా ఈ చేపతో చేసే పులుసుకైతే సపరేట్ ఫ్యాన్ బేస్ ఎప్పటి నుంచో ఉంది. దీని తయారీ విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది ఆవకాయ పచ్చడిలో ఉన్న నూనెని ఈ చేపల పులుసులో వేస్తారు. దీని గురించి మీకు ఏమైనా తెలిస్తే మాతో షేర్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఈ చేపల పులుసు వండిన రోజు కన్నా తర్వాత రోజే దీని టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుందని అంటారు. అదే అండి మ్యాటర్. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే మేము చేసే ప్రతి వీడియో ఇంకా వ్లాగ్లో జెన్యూన్ అండ్ గుడ్ కంటెంట్ ఇవ్వడానికి మేము ట్రై చేస్తాం. So keep supporting us and subscribe ANV Foods. Until then, take care and bye bye.